బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు అరుణ్ కుమార్ గారు.
ఆ కెమెరా కొంచెం పెద్ద
గారు ఉత్తమ్ సారు హుజూర్నగర్లో పోటీ చేసినప్పటి నుంచి నిజాం గారితో సంబంధం ఉంది. సార్ కోదాడ నుంచి హుజూర్నగర్ రావడానికి కూడా కోరిన వాళ్ళు మొదటి మనిషి నిజాం గారు కూడా ఈరోజు మనం గుర్తు చేసుకోవాలి. మరి వారు సడన్గా లో బీపీతో మరి మన మధ్య నుంచి వెళ్ళిపోవడం చాలా బాధాకరం. వారి కుటుంబ సభ్యులకు మా తరఫున ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ ఆ కుటుంబానికి భగవంతుడు ధైర్యాన్ని ఇవ్వాలని కోరుతూ మేమందరం కూడా మీ కుటుంబ సభ్యులమే అని గుర్తుపెట్టుకోవాలమ్మా. మేమందరం మీ ఎంబడి ఎప్పటికీ ఉంటాము, ఈ వేదిక మీద ఉన్న మందరం కూడా ఉంటామని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
పర్యాలను నేను పర్యవేక్షిస్తున్నప్పుడు నన్ను ఆశీర్వదించి అభిమానించి అనేక కార్యక్రమాల్లో మీరు ఎనలేని అభిమానాన్ని అందించినటువంటి, అంతేకాదు నేను అనేక సభల్లో సమావేశాల్లో ఎన్నో విషయాలు నేను మీకు తెలియపరచడమే కాక నన్ను అనుసరించినటువంటి మీకు ఈ సందర్భంగా నేను వివరాలు విషయాలు అందించనవసరం లేదు. అంటే నేను ఇంటర్వ్యూ.
హుజూర్ నగర్ నియోజకవర్గ వ్యాప్తంగా విచ్చేసిన నాయకులు, కార్యకర్తలు, అన్నలు, తమ్ముళ్ళు అందరికీ నమస్కారం. ఇది చాలా దుఃఖంతో కూడిన రోజు. నిజాం మన మధ్య లేడంటే ఇప్పుడు కూడా నా నాకైతే నమ్మశక్యంగా లేదు. ఎన్ని రోజులు అయింది నాకన్నా? ఇరవై రోజులు అయిపోయినా నాకైతే అది నమ్మశక్యంగా లేదు. ఆయన మరి జానారెడ్డి గారికి, సుఖేందర్ రెడ్డి గారికి చెప్తున్నా, మధ్యాహ్నం కూడా ఇంట్లో కూర్చొని ఏదో పంచాయతీ చేస్తుంటే కుర్చీలోనే కూర్చొని బీపీ తగ్గిపోయి హార్ట్ అటాక్ వచ్చి అకస్మాత్తుగా మరణించడం.
పెద్ద వయసు కూడా కాదు, అరవై నలభై ఐదేళ్ళు. మరి చిన్న వయసులో అసలు ఎంత విచిత్రమైన విషయం అంటే, ముందు ఆయన ఒక రెండు మూడేళ్ళ సంది ఈ మోకాలు ఆపరేషన్ చేసుకుందామని జరిగింది. అయితే నేను చెప్పిన ఆయనతో జోక్ చేసుకుంటూ, నిజాంబాయ్ నువ్వు ముందు వెయిట్ తగ్గాలి, ఈ సాయంత్రం సెట్టింగ్లు మానేసి చెప్పిన. మరి ఆ డాక్టర్ రమణ అని స్టార్ హాస్పిటల్లో నేనే మాట్లాడి, మరి అది సరే అన్ని అలవాట్లు మార్చుకుని కొంత వాకింగ్ అంతా మొదలుపెట్టి, ఫిజియోథెరపీ మొదలుపెట్టి, వెయిట్ తగ్గి, అంటే గతానికంటే బెటర్ హెల్త్లో ఉన్నాడు. నడవడం కొంచెం ఇబ్బంది ఉండే, ఇప్పుడు సరిగ్గా నడవడం కూడా అంతా వచ్చేసి ఇప్పుడు ఇంకా హెల్దీ లైఫ్, ఆరోగ్యకరంగా ఇప్పుడు ఉంటాడు అనుకుంటే ఈ విధంగా జరగడం ఇది చాలా చాలా దురదృష్టకరం. మరి ఈ మధ్యనే ఆయన ఎంబడబడి లింగ ఏ విధంగా సాయం చేయగలుగుతో చేస్తాం. తప్పనిసరిగా నిజాం పేరు మీద మరి చిరకాలం అటువంటి loyal, sincere, committed Congress leader మరి పేరుండే విధంగా మీరు అందరు కలిసి ఆలోచన చేయండి. ఆ ఊర్లో నేను పోయినప్పుడు వాళ్ళు విగ్రహం పెట్టుకుంటామన్నారు. తప్పనిసరిగా మేమందరం కూడా విగ్రహావిష్కరణకు వస్తాం, మా వంతు ఆర్థిక సాయం కూడా చేస్తామని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నా. మరి లింగగిరి గ్రామానికి మరి జాయిన్.